Hello అందరికీ, welcome back to my channel. ఈ వీడియోలో మనం ఇంట్లో ఉన్న వాటితోటే ఫ్లోర్ క్లీనర్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. మనం ఎన్ని యూస్ చేసినా కూడా అంత ఎఫెక్టివ్ అనిపించవు, కానీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇల్లంతా మెరిసిపోవడంతో పాటు ఇల్లంతా ఒక మంచి స్మెల్గా, రిఫ్రెషనర్గా అనిపిస్తుంది. ఫస్ట్ ఒక బకెట్లో హాఫ్ వరకు వాటర్ పోసేసుకొని 3 కర్పూరపు బిళ్ళలు కొద్దిగా క్రష్ చేసి వేసేసుకోవాలి. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు క్రిస్టల్ సాల్ట్, హాఫ్ కప్ వరకు డెటాల్, ఏదైనా షాంపూ 2 to 3 drops వేసేసుకొని కరిగేంత వరకు ఇలా కలిపేసేసుకోవాలి. మనం ఇంకా మాప్ స్టిక్ తీసేసుకొని మొత్తం వాటర్ దీంట్లో పెట్టేసుకొని ఇంకా ఇల్లంతా దీంతో క్లీన్ చేసుకుంటే చాలా చాలా ఎఫెక్టివ్ ఉంటుంది. ఇల్లు మనకి ఎన్నిసార్లు ఏది యూస్ చేసినా కూడా ఒక్కోసారి మరకల్లా ఉండి అంతగా ఎఫెక్టివ్ అనిపించదు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మనం యూస్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్కి చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ ఇంట్లో ఉన్నవే కాబట్టి పిల్లలు ఉన్న ఏదైనా సేఫ్గా ఉంటుంది. ఇలాగే మనం అన్ని రూమ్స్ కూడా మనం తుడిచేసుకుంటే చూస్తున్నారు కదా, షైనింగ్గా మెరిసిపోతూ ఉంటాయి. చాలా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇదే మనము సేమ్ ఈ వాటర్ని మనం ముందుగా ఇల్లు తుడిచే ముందు ఒక మగ్గు వరకే తీసేసుకొని ఆ వాటర్ తోటే కిచెన్ క్లీనింగ్ కూడా చేసేసుకోవచ్చు. అంటే గ్యాస్ దగ్గర, గ్యాస్ కంపార్ట్మెంట్ దగ్గర అదంతా కూడా క్లీన్ చేసుకుంటే కూడా మనకి చిన్న చిన్న పురుగులు రావడం, దోమలు రావడం అలాంటివన్నీ తగ్గిపోతాయి. ఎందుకంటే కర్పూరం స్మెల్కైనా డెటాల్ స్మెల్కైనా పురుగులు అంతగా రావు. సో తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. I hope మీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకొని ఇలాంటి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. చూసారు కదా, నేనైతే ఇలా గ్యాస్ దగ్గర కూడా కంప్లీట్గా తూడ్చాను. ఇలా ఎంత నీట్గా అనిపిస్తుంది అంటే నార్మల్ దానికంటే కూడా ఇది మరకలు అనేది రాదు మనకి. చూసారు కదా, ఈ ఒక్క లిక్విడ్తో మనం హౌస్ అంతా క్లీన్ చేసేసాము. అండ్ కిచెన్ కూడా కంప్లీట్గా క్లీన్ అయిపోయింది. ఇంత బెనిఫిట్స్ ఉంటాయి, ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసిన తర్వాత మీకు నచ్చిందా లేదా అనేది మాత్రం నాకు కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. అప్పటి వరకు అయితే thank you so much for watching. Bye bye.